ఇప్పుడే ఘోర ప్రమాదం సంభవించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రఖ్యాత కాంచిన అవంతి ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన బస్సు అయితే సో సంచలనం అయితే చేసిందనమాట. ఏకంగా చూసుకున్నట్లయితే మాజీ మంత్రికి సంబంధించిన ఇంజనీరింగ్ కళాశాల అన్నమాట ఇది. అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం దాటాక జాతీయ రహదారిపై బీభత్సం సృష్టించింది. రహదారికి పక్కగా ఉన్నవారి పైనుంచి అయితే దూసుకుపోయి పన్నెండేళ్ల బాలుని అయితే బలి తీసుకుంది. ఇది పది మందికి కూడా గాయాలయ్యాయి. నాలుగు ద్విచక్ర వాహనాలను, ఒక కారును కూడా సంచార అల్పాహార సంచార అల్పాహార వాహనాన్ని ధ్వంసం చేసింది. కసింకోట సీఐ వినోద్ బాబు కథనం ప్రకారం పెందుర్తికి చెందిన ముస్లిం కుటుంబ సభ్యులతో కలిసి కారులో పిఠాపురం వెళ్తూ ఉన్నారు. జాతీయ రహదారికి పక్కగా ఉన్న అల్పాహార వాహనం వద్ద ఆగారన్నమాట. ఆ సమయంలో అనకాపల్లి నుంచి యలమంచిలి వైపు వెళ్తున్న అవంతి కళాశాల బస్సు వీరి వద్దకైతే దూసుకొచ్చింది. ఈ ఘటనలో షేక్ గౌస్ మదీనా మృతి చెందారు. ఇతని తల్లి మున్ని, తండ్రి రెహమాన్, షేక్ షబీనా, సయ్యద్ బాబ్జీ, అలీ హస్సేన్, ఎస్ రామకృష్ణకు గాయాలయ్యాయి. వీరిలో మున్ని, రామకృష్ణులకు తీవ్ర గాయాలతో ప్రజెంట్ అయితే వీళ్ళు కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. మిగిలిన వారికి ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది, ఘోర ప్రమాదం అనమాట. ఈ బస్సు పుణ్యం అని చెప్పేసి ఏపీలో ఇప్పుడైతే చాలా దారుణ సంఘటన అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.